హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీకి సంబంధించి ఆయిల్ కంపెనీలు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి ఏడాది అది ఏ గ్యాస్ సిలిండర్ అయినా, అంటే భారత్ గ్యాస్ కావచ్చు, హెచ్పి గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నా సరే ఆ యొక్క లబ్ధిదారుడు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా లబ్ధిదారులు మూడు విధాలుగా ఈ దీనికి సంబంధించిన ఈకేవైసీ మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇది పూర్తిగా మీకు ఉచితంగానైతే అందజేస్తారు. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే ఏమవుతుందంటే మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఏదైతే అందజేస్తున్నా, అంటే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ డబ్బులు ఏదైతే ఉందో ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది మీకు పూర్తిగా ఆగిపోవడం జరుగుతుంది. అయితే మీకు గ్యాస్ సిలిండర్ అనేది పూర్తి కాస్ట్గా మీకు అయితే అందజేస్తారు. కాకపోతే ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించి ఏదైతే సబ్సిడీ డబ్బులు అనేది అందుతున్నాయో ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మీకైతే తగ్గి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే జమ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆయిల్ కంపెనీలు వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని దీనికి సంబంధించి మూడు ప్రాసెస్లు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. దీనికి సంబంధించి ఈకేవైసీ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా అవ్వకపోయినట్లయితే ఏం చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను మీకైతే షేర్ చేస్తాను. ప్రస్తుతం ఆయిల్ కంపెనీల నుంచి వచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం తాజా మార్గదర్శకాల ప్రకారం తప్పనిసరిగా లబ్ధిదారుడు ప్రతి ఒక్కరు అంటే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉండి సబ్సిడీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారంటే చాలా మంది కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ డబ్బులు అనేది చనిపోయిన వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాల్లో కూడా ఇంకా జమ అనేది అవుతున్నట్లు, ఇటువంటి వాటన్నిటికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది వృధా అనేది కాకుండా తప్పనిసరిగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయ్యే విధంగా ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా లబ్ధిదారుడు వారికి సంబంధించి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల తప్పనిసరిగా మొదటి విడతలో భాగంగా ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇక మీదట ప్రతి సంవత్సరం లబ్ధిదారుడు వారికి సంబంధించిన ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏ విధంగా ఈకేవైసీ చేసుకోవాలి, మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను కాబట్టి డిస్క్రిప్షన్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ గ్యాస్ కావచ్చు, భారత్ గ్యాస్ కావచ్చు, హెచ్పి గ్యాస్ కావచ్చు, మీరు ఏ గ్యాస్ సిలిండర్ అయితే ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇక్కడ డౌన్లోడ్ ఆండ్రాయిడ్ అయితే ఆండ్రాయిడ్, లేకపోతే ఐఓఎస్ అయితే ఐఓఎస్ మీరు ఈ యొక్క యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఉదాహరణకు ఇక్కడ హెచ్పి గ్యాస్ కాబట్టి ఇక్కడ హెచ్పి గ్యాస్ సంబంధించి ఇక్కడ డౌన్లోడ్ ఆండ్రాయిడ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు ప్లే స్టోర్లోకి వెళ్తుంది. ఈ యొక్క యాప్ అనేది మనం ఇన్స్టాల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మనకు కింద చూసుకున్నట్లయితే మన యొక్క ఫోటో అనేది తీసి ఈకేవైసీ చేయాలి కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ మనకు ఈ యొక్క ఆధార్ ఫేస్ ఆర్డీకి సంబంధించి మరొక యాప్ అనేది మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు మనకంటే ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాలు అనేది మనకు ఈ యొక్క ఫోటో ద్వారా స్కాన్ అనేది చేసి మనకు ఈకేవైసీ అనేది చేయాలి కాబట్టి ఈ యొక్క రెండు యాప్లు అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. చివరిలో మనకు దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా కొంతమందికి పడలేదని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకు చివరిలో అయితే తెలియజేస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ యొక్క ప్రాసెస్ మీరైతే చెక్ చేయండి. ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇందులో ఏదైతే యాప్ అనేది ఉందో ఆ యొక్క యాప్ అనేది మీరు డౌన్లోడ్ అనేది చేసుకొని ఈ యొక్క ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఈ యొక్క యాప్ను కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన యొక్క ఫోటో అనేది తీసి ఈ స్కాన్ అనేది చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి కాబట్టి.
ఇక్కడ ఈ యొక్క హెచ్పి గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ అనేది నేనైతే ఇన్స్టాల్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇది ఓపెన్ అనేది చేసిన వెంటనే ఇక్కడ మనకు కొన్ని అయితే అడుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అలో అనేది చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అలాగే రిజిస్టర్ అనే రెండు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఈ యొక్క హెచ్పి గ్యాస్ యాప్ లో రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోయినట్లయితే రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. లేకపోతే మీరు డైరెక్ట్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు రెండు ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఆప్షన్లో మనకు ఈ యొక్క హెచ్పి గ్యాస్ అనేది మీకు ఉందా లేదా అనేది అయితే అడుగుతుంది. నాకు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయడం జరిగింది. ఎస్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఎస్ అనేది అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఏదైతే గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్తుంది. ఈ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ ఓటీపీని ఇక్కడ మనం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. నాకు ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు గ్యాస్ బుక్ లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో లేకపోతే ఆధార్ కార్డు లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో ఈ యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పుట్టిన తేదీ ఇక్కడ తప్పు లేకుండా ఎంటర్ చేయండి. అలాగే కంపల్సరీ మీ యొక్క మెయిల్ ఐడి కూడా మీరైతే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నాకు సంబంధించిన ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే లాగిన్ అనేది అయితే అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మూడు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకి సంబంధించి ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోమంటుంది. అంటే మన యొక్క మొబైల్ ఫోన్ కి ఏ విధంగా అయితే లాక్ పాస్వర్డ్ అనేది పెట్టుకుంటామో అలాగే ఈ యొక్క యాప్ కు సంబంధించి కూడా మనం ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది టోటల్ గా మనకు నాలుగు అంకెలు అయితే ఉంటాయి. ఈ యొక్క నాలుగు అంకెలు నేను ఇక్కడైతే సెట్ చేస్తున్నాను. సెట్ అనేది చేసిన వెంటనే మనకు ఈ విధంగా యాప్ అనేది అయితే మనకైతే ఓపెన్ అనేది అయితే అయిపోతుంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఏం చేయాలంటే మనం ఈకేవైసీ అనేది అయితే చేసుకోవాలి కాబట్టి ఇక్కడ టాప్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మన యొక్క ఫోటో బొమ్మ అనేది ఉంది కదా, ఇక్కడ మూడు అడ్డగీతలు టాప్ సైడ్ ఇక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క పేరు, మొబైల్ నెంబర్ అనేది వస్తుంది. ఇక్కడ కేవైసీ ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈకేవైసీ స్టేటస్ అనేది వెరిఫై అనేది అయితే నాకైతే అయి ఉంది. అలాగే కేవైసీ స్టేటస్ అనేది ఇక్కడ అప్రూవల్ అనేది అయితే అయిపోయింది. ఇక్కడ అప్రూవల్ అనేది వచ్చిందంటే మనకు తప్పనిసరిగా కేవైసీ అనేది అయితే అయిపోయినట్లు దీని యొక్క ఉద్దేశం. ఒకవేళ మీరు ఈ కేవైసీ అనేది కాలేదు, నేను కేవైసీ చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇక్కడ మనకు my HP ఉంది కదా, బ్యాలెన్స్ కింద ఈ యొక్క హెచ్పి అనేది ఇక్కడ ఏదైతే ఉందో ఈ యొక్క హెచ్పి మీద మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎల్పిజి మీద ఎల్పిజి క్లిక్ చేసినట్లయితే మన యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఎన్ని ఆప్షన్లు అయితే ఉంటాయో అన్ని ఆప్షన్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఏదైతే మొబైల్ నంబరు ఏదైతే మార్చుకోవాలనుకున్నా కూడా ఎల్పిజి ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ గా ఏంటంటే ఈకేవైసీ కావాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఇక్కడ ఉంది కదా రెండో లైన్ లో చివరిది, ఇక్కడ నేను ఈకేవైసీ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈకేవైసీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేది అయితే ఉంది. ఒకవేళ మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా వస్తుందో అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒకవేళ ఈకేవైసీ కాని వారి యొక్క అకౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నేను ఏదైతే ఆల్రెడీ రికార్డ్ అనేది చేస్తున్నాను, ఇక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మన యొక్క మొబైల్ ఫోన్ లో ఒక యాప్ అనేది అయితే డౌన్లోడ్ అనేది అయితే చేసుకోమంటుంది. అది ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ ఫేస్ ఆర్డీ అని ఉంది కదా, ఈ యొక్క యాప్ అయితే డౌన్లోడ్ అయితే మనల్ని అయితే చేసుకోమంటుంది. ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఇది లింక్ అనేది ఆటోమేటిక్ గా అయితే చేయడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మరలా ఈ యొక్క యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అనేది చేసా అంటే నాకు సంబంధించి ఈ యొక్క ఫేస్ ఆర్డీ అనే యాప్ అనేది డౌన్లోడ్ అనేది అయిన తర్వాత మరలా హెచ్పి గ్యాస్ కి సంబంధించిన యాప్ లోకి అయితే వచ్చిన తర్వాత ఇక్కడ కేవైసీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన ఏదైతే చెక్ బాక్స్ ఉందో ఈ యొక్క చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఫేస్ అని ఉంది కదా, ఈ యొక్క క్యాప్చర్ ఫేస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే ఇందులో మనకి సంబంధించి ఏ విధంగా ఫేస్ అనేది పెట్టాల్సి ఉంటుంది, కళ్ళు అనేది ఉపయోగ కళ్ళు అనేది ఓపెన్ అనేది చేయకూడదని ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే పర్మిషన్స్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కెమెరా అనేది మనం యాక్సెస్ అనేది చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా కళ్ళు అనేది ఓపెన్ చేయాలి, తల అనేది అడ్డం అటు ఇట్లా ఓపాల్సి ఉంటుంది. ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చి ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఫేస్ అనేది ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు వివరాలు అనేది ఎవరిదైతే ఇస్తున్నామో వారి ఫేస్ అనేది పెట్టిన వెంటనే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా ఈ కేవైసీ అనేది డన్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా మెసేజ్ అనేది అయితే చూపిస్తుంది. ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మనం బ్యాక్ కి వెళ్ళినట్లయితే మనకు ఈ కేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది.
ఇది మొదటి పద్ధతి. మీరు ఎక్కడికి వెళ్ళి ఈ కేవైసీ చేసుకోవాల్సిన పని అనేది లేకుండా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇకపోతే రెండో పద్ధతి ఏమిటంటే మీరు ఎప్పుడైతే గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకుంటారో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీకు గ్యాస్ సిలిండర్ అనేది డెలివరీ చేయడానికి ఎవరైతే గ్యాస్ డెలివరీకి సంబంధించిన బాయ్స్ అనేది వస్తారో వారి ద్వారా మీరు మరొక పద్ధతి ద్వారా ఈ కేవైసీ మీరు అయితే చేసుకోవచ్చు. అప్పటికే వారి దగ్గర యాప్ అనేది ఉంటుంది. ఈ యొక్క యాప్లో మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ ద్వారా మీకు ఈ కేవైసీ అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే చివరి పద్ధతి ఏమిటంటే మీకు గ్యాస్ డెలివరీకి సంబంధించి ఏదైతే ఏజెన్సీ అనేది ఉందంటే మీకు గ్యాస్ సిలిండర్ అనేది ఎక్కడి నుంచి అయితే పంపిణీ అనేది చేస్తున్న ఏజెన్సీ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీరు బయోమెట్రిక్ వేసి కానీ లేదా మీకు ఆధార్ నెంబర్తో ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. ఈ యొక్క మూడు పద్ధతుల్లో మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇక మీదట కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈకేవైసీకి సంబంధించి. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ తో పాటు ఆఫర్లకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అన్ని రకాల లింకులు డిస్క్రిప్షన్ ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేయండి.